టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ ఇద్దరి సెపరేషన్ తర్వాత మీలో చాలా మార్పులు వచ్చాయి అంటున్నారు మీ పర్సన్. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. చూద్దాం. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, 10th one. Page of cups energy వచ్చింది. ఆ వ్యక్తి ఇప్పుడు మీకు ప్రపోజల్ పెట్టే ఉద్దేశంతో అయితే ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే తనకైతే ఉంది. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు ఇప్పుడు తను మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు, మీరు చాలా మారిపోయారు అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీరు డివైడ్ అయిన తర్వాత మీరు డబుల్ మాస్క్ వేసుకొని ఆ మనిషికి కనబడుతూ ఉన్నారు. ఆపోజిట్ వ్యక్తికి, వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా మీ గురించి ఎదుటి వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు మారిపోయారు అని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. ఎలాగనంటే డబ్బు పరంగానైనా ఏ డెసిషన్ అయినా, అంటే మీది గతంలో చాలా దూకుడు స్వభావం అన్నమాట. బట్ ఇప్పుడు అలా లేరు. చాలా కంట్రోల్డ్గా ఎదుటి వ్యక్తిని అబ్జర్వ్ చేసుకుంటూ చాలా అంటే పేషెన్సీ తోటి బిహేవ్ చేస్తున్నారు. అది మీ వ్యక్తి పెట్టిన ప్రెషర్ వలన, లేదంటే తన కలిగించిన పెయిన్ వలన తెలియదు. కానీ మీరైతే చాలా పేషెన్సీగా మీరేం చేస్తున్నారో తనకైతే అర్థం కావడం లేదు అని ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ లోపల రెండు యాంగిల్ కనబడుతూ ఉన్నాయి. అంటే మీరు గతంలో తనకి చాలా జెన్యున్గా కనిపించేవాళ్ళు. అంటే ఇప్పుడు తను ఒక రకంగా చెప్పాలంటే మీ లోపల టూ పర్సన్స్ని చూస్తున్నారు. ఒక ఫేక్ పర్సన్, ఒక ట్రూత్ పర్సన్, ఒక నిజమైన వాళ్ళు, ఒక అబద్ధమైన వాళ్ళు మీ లోపల ఉన్నారని ఆ వ్యక్తి మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఆరాధన చేస్తూ ఉన్నారు ఒక పూల్లాగా. అది తననేనా కాదా అనేది కూడా తనకు ఒక డౌట్. అంటే మీరు ఇప్పుడు చాలా లవబుల్గా కనబడుతూ ఉన్నారు. రెండు యాంగిల్ ఉన్నా కూడా మీ లోపల ఎదుటి వ్యక్తిని ఆకర్షించే ఆ లక్షణాలు అయితే ఉన్నాయి. మీకు ఎవరైనా ప్రపోజల్ చేసినా మీరిప్పుడు ఆ వ్యక్తికి అడిక్ట్ అవుతారనే విధంగా చూపిస్తూ ఉన్నాయని కూడా మీ పర్సన్ తను అనుకుంటూ ఉన్నారు. ఈ మీ మార్పు అంటే గతంలో మీరు ఒక స్టబన్ పర్సన్ లాగా నిశ్చలంగా అలాగే ఉండేవాళ్ళు అనమాట. అంటే ఒక బండరాయిలాగా మీరు ఉండేవారు. కానీ ఇప్పుడు అలా లేరు. మీ లోపల కూడా ఫీలింగ్స్ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అప్పుడు అలా తయారు చేసింది ఆ వ్యక్తే, ఇప్పుడు ఇలా చూస్తుంది కూడా ఆ వ్యక్తే. ఆ వ్యక్తే మీ గురించి రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు. ఇదంతా సెపరేషన్ తర్వాత అనుకుంటూ ఉన్నారు. మీది మ్యారేజ్ బంధమైనా, లేదంటే లివింగ్లో ఉన్న వాళ్ళైనా, అన్మ్యారీడ్ పీపుల్ అయినా, ఎవరైనా కూడా మీ గురించి మీ వ్యక్తి మీరైతే చాలా మారిపోయారు. ఒక పూల్లాగా ఎదుటి వ్యక్తిని మీరు ఆకర్షిస్తూ ఉన్నారు అని కూడా తను అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు ఎవరైనా లవ్ ప్రపోజల్ చేస్తే I love you అంటే మీరు I to love you అనేలాగా కనబడుతూ ఉన్నారని తన యొక్క ఇంటెన్షన్స్ అండి. సన్ కార్డ్, మీరు కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేశారు, చేయబోతూ ఉన్నారని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తికి ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే తన లైఫ్లోకి మీరు ఎంట్రీ ఇచ్చినా లేదా తను మీకు బ్రేకప్ చెప్పినా మీరు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళే విధంగా మీ ఎనర్జీస్ తనకే కనబడుతూ ఉన్నాయి. ఇది తన యొక్క ఇంటెన్షన్స్. అంటే తను రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తేనా మీరు యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే మీరు తనకి బ్రేకప్ తను మీకు చెప్తే మీరు కూడా తనకి బ్రేకప్ చెప్పి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేసే విధంగా మీరు మీ పర్సన్కి కనబడుతూ ఉన్నారు. మీ లైఫ్లో కొట్లాటలు, గొడవలు అలాంటివి జరుగుతూ ఉన్నాయి. మీరు సమాజంతో, సొసైటీ తోటి, మీ యొక్క ఫ్యామిలీ తోటి మీరు పోరాటం అనేది కూడా చేస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఇప్పుడు మీ లైఫ్ అనేది చిందరవందర గందరగోళంగా ఉండడమే తనకిష్టం. మళ్ళీ ఇలాంటివి కూడా జరగబోతాయని కూడా తను ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా ఉంది అని, మీ యొక్క లైఫ్ స్టైల్ ఈ విధంగా ఉందని తాను అనుకుంటూ ఉన్నారనమాట.
కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే తన ఈగోతోటి ఎలా మీ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్ మీతోటి ఈగోగా బిహేవ్ చేసేవారు. అలాంటి ఈగో ఇప్పుడు మీరు మీ వ్యక్తి దగ్గర చేసి చూపిస్తూ ఉన్నారు. ఎదురు సదురు అనేది లేదు. మీరు ఎంత చెప్తే అంత అనేలాగా ప్రతి సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేసుకుంటున్నారు అనే విధంగా. అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్కి చాలా యాంగ్జైటీగా, కోపంగా, లవబుల్గా, అలాగే మీ డెసిషన్ మీది అనేలాగా, నా లైఫ్ నాది అనేలాగా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నారు అనే విధంగా కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే ఎవరిని పట్టించుకోవడం లేదు, మీకు ఎవరితో సంబంధం లేదు, చాలా యాటిట్యూడ్ అనేది పొగరు, గర్వంతో కూడా మీరు ఉన్నారని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తను ఇచ్చిన బాధ వల్లే మీరు ఇలా తయారయ్యారు, పెయిన్ వల్ల అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. మెంటల్గా అసలు తనకి క్లారిటీ లేదు మీ పైన. ఒకటి ఈ బ్రేకప్ తర్వాత మళ్ళీ ఏం జరుగుతుంది, మీ లైఫ్లోకి రావాలా వద్దా, ఇప్పటికే చాలా స్పేస్ అనేది వచ్చేసింది అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తికి మీకైతే 2-3 ఇయర్స్ ఎబో అవుతుంది. అదే లవర్స్ అయినా కూడా 2-3 మంత్స్ ఎబో అయితే మీ రిలేషన్ బ్రేకప్ అనేది జరిగి అయితే కనబడుతుంది. మిమ్మల్ని అన్ని విధాలుగా టార్చర్ అనేది పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి ఏం రీజన్ చెప్పి వస్తే బాగుంటుంది? తనేమో థర్డ్ పార్టీ దగ్గర ఐసోలేట్ అనేది కాబడ్డారు. ఇప్పుడు వచ్చేసి తన కాకి కథలు చెప్పి మీ లైఫ్లోకి వచ్చినా మీరు తనని నమ్మేలాగా లేరు. తనకి జడ్జిమెంట్ అనేది కూడా జరుగుతుందా జరగదా, మళ్ళీ రిలేషన్ అనేది గతంలో లాగా ఉంటుందా ఉండదా అనే విధంగా కూడా తను థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకేమనుకుంటూ ఉన్నారంటే మీకు ఆఫర్స్ వస్తున్నాయి, బట్ మీరు వాటిని పట్టించుకోవడం లేదు, మీరు రిజెక్ట్ చేస్తూ ఉన్నారని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే తనకు లాగానే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది కాబట్టి తనకి ఎలాంటి ఆఫర్స్ అయితే వస్తున్నాయో మీకు కూడా అలాంటివి వస్తున్నాయి, బట్ మీరు వాటిని రిజెక్ట్ చేస్తూ ఉన్నారని కూడా మళ్ళీ ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే తనకి ఏం జరుగుతుంది అనేది మాత్రం క్లారిటీ లేదు. దానివల్ల కూడా మీ లోపల చాలా చేంజెస్ వచ్చాయి. మీరు గతంలో లాగా తనని చేజ్ చేయడం లేదు, ఏడవడం లేదు. మీ పర్సన్ మ్యారేజ్ పర్సన్ అయితే డివోర్స్ ఇస్తా అన్నా భయపడడం లేదు. లేదంటే తను లవ్లో ఉన్న వాళ్ళైతే మీకు బ్రేకప్ చెప్పి వారు ఇంకొక పర్సన్తో వెళ్ళిపోతానన్నా కూడా మీరు రియాక్ట్ కావడం లేదని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఏమైనా మళ్ళీ న్యూ ప్రాజెక్టుకు దారితీస్తుందా, అంటే కొత్త జీవితాలు స్టార్ట్ చేయడానికి మీరు ఎవరికైనా ఇన్స్పిరేషన్గా మారుతారా ఏంటి అంటే మీకు ఇప్పుడు మంచి పేరైతే ఉందండి వ్యూవర్స్కి. మీ పర్సనే బ్యాడ్ పర్సన్ అని చుట్టూ ఉన్న సొసైటీ వాళ్ళు అనుకుంటూ ఉన్నారని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అనేది కావాలని తన యొక్క ఇంటెన్షన్స్. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది మీరు గర్వంగా ఉన్నారు అంటే ఆ వ్యక్తి మీకు వచ్చి ప్రపోజల్ చేశారనుకోండి, ఆ వ్యక్తితోటి యాక్సెప్ట్ చేసి మీరు కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేసినా మీరు పొగరుతోటి తన లైఫ్లోకి వెళ్తారు అనేది తన యొక్క ఆలోచన. ఇలాంటి మైండ్ సెట్, ఇలాంటి థింకింగ్ తోటి తనైతే ఉన్నారు. తను వర్క్ ప్లేసెస్లో గిట్లా తనైతే ఒంటరిగా ఉంటున్నారు. తనకి కూడా పబ్లిక్లో కొంత రికగ్నిషన్, గుర్తింపు అనేది అయితే ఉంది. కానీ తను అనుకున్న విక్టరీ అయితే తను సాధించలేదండి. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి లెఫ్ట్ చేశాక ఇది ఎక్కడ దాకా దారితీస్తుంది? ఈ పరిస్థితులు మళ్ళీ సడన్ చేంజెస్ ఏమైనా జరుగుతాయా? ఇలాగే స్లో మూమెంట్ లాగా ఉంటుందా? మీ వైపు నుంచి తనకి ఎలాంటి వైబ్స్ అనేటివి వెళ్ళడం లేదు, రీయూనియన్ వైబ్స్. అసలు మీరు తనతో ఉంటారా? మీరు ఇంకొక కొత్త లైఫ్ అనేది ఏదైనా స్టార్ట్ చేస్తారా? అసలు సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయా కావా అనే విధంగా కూడా ఈ పర్సన్ ఇప్పుడు గతంలో మీరు పేషెన్సీగా ఉండేవాళ్ళు, ఎక్కువ యాటిట్యూడ్ చూపెట్టే పర్సన్స్ కాదండి. బట్ ఇప్పుడు మీరు యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నారు. తన వే ఆఫ్ the behaviour ఎలా ఉండేదో సొసైటీలో వ్యూవర్స్ యొక్క బిహేవియర్ ఇప్పుడు అలా ఉంది అని తను అనుకుంటూ ఉన్నారు. నా వల్లే నువ్వు ఇలా తయారయ్యావు, లేకంటే నేనంటే చాలా ఇష్టం నీకు, నా మీద ప్రేమతోటి అన్నీ భరించావు, బట్ నేనే నిన్ను ఇగ్నోర్ చేశాను, నేను మంచి వ్యక్తిని కాదు అని తనను తానైతే తిట్టుకుంటూ ఉన్నారండి. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ లైఫ్లో మ్యారీడ్ పీపుల్కి అయితే పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఆ పిల్లల వల్ల కూడా మీ యొక్క రిలేషన్ అనేది ఇప్పటి వరకు ఎండ్ కాకుండా ఉంది, లేదంటే ఎప్పుడో ఎండ్ అయ్యేది అని కూడా మీరు అనుకుంటూ ఉన్నారని తను మీ గురించి అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా తనతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది తన యొక్క ఇంటెన్షన్ అండి. ఎందుకంటే తను మీకు ఎప్పుడు pain, toxic mind set, toxic people తోటి తనకి రిలేషన్స్, తన చుట్టూ ఉన్న వాళ్ళ టాక్సిక్ మాటలు, విష మాటలు, విషపు మాటలు, తేనె మిమ్మల్ని కత్తికి తేనె పూసినలాగా ఎప్పుడు పెయిన్ ఇస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసి మీకు విపరీతమైన పెయిన్ అనేది అయితే ఈ వ్యక్తి ఇవ్వడం అనేది జరిగింది. మంచి వ్యక్తి అయితే కాదు. ఇప్పుడు తను లైఫ్లో తనైతే చాలా కష్టపడుతూ ఉన్నారు. తనకు చాలా ఛాలెంజెస్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. తనకి చాలా కాంపిటీషన్ కూడా పెరిగింది. అంటే ఫ్యామిలీతో ఉన్నారనుకోండి, తనకి ఇంకొక బ్రదర్స్ ఉన్నా లేదా సిస్టర్స్ ఉన్నా వాళ్ళ నుంచి కూడా వాళ్ళ యొక్క ఫ్యూచర్ చూసుకుంటారు. కానీ వాళ్ళ పనులన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా వదిలిపెట్టేసి ఈ పర్సన్ కోసం వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేసుకోలేరు కదా. కొద్ది రోజులు గొడవ పెట్టుకుంటే వాళ్ళు కూడా అగ్గి కాయిద్యాన్ని పోస్తారు. బట్ వీళ్ళ లైఫే ఫెయిల్ అవుతుంది, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు వాళ్ళ లైఫ్లో. మీ పర్సన్ ఒక రకంగా చెప్పాలంటే చెప్పుడు మాటలు వింటారు, చెప్పుడు మాటలు విన్నారు, చెడిపోయారు. మీరేంటంటే తనతోటి గొడవ పెట్టుకున్నారు, ఆర్గ్యుమెంట్లు చేశారు, తను ఇచ్చిన ప్రతి పెయిన్ మీరు భరించారు. భరించి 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 అసలు మిమ్మల్ని ఏంటంటే 90% డ్యామేజ్ చేశారండి. వ్యూవర్స్ ఉన్నా కూడా ఒక 10% అది ప్రాణంతోటైనా లేదా మీ యొక్క మీ లోపల కూడా కొంత యాటిట్యూడ్ అనేది ఉంటుంది కదా, ఆ యాటిట్యూడ్ వల్లనే మీరు ఈరోజు మీకు ఏదో ఒక హోప్ అనేది బ్రతకడానికి మీ యొక్క పేరెంట్స్ కోసమా, మీ కిడ్స్ కోసమా, దేనికోసమో మీరు బ్రతికైతే ఉన్నారు. కానీ తను మీకు అంత పెయిన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరిగింది. హోప్ అనేది లేకుండా, ఎవరిని నమ్మాలో అర్థం కాకుండా, ఎవరిని కూడా ఎవరి పట్ల ఫెయిత్ఫుల్ అనేది అసలు మీకు లేనే లేదు. మీకు ఎన్ని ఛాన్సెస్ వచ్చినా, అంటే ఈ జాబు ఆ జాబు అలాంటివి వచ్చుకుంటూ ఇలా ఉండండి అలా ఉండండి, ఎవరు ఏ మోటివేషన్ చేసినా మీలాగా మీరైతే ఉన్నారు. తను చేసిన పెయిన్కి తనకి శిక్ష అనేది వేసుకోలేక మీకు మీరు శిక్ష అనేది వేసుకొని మీరైతే మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు. అందుకే మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి ఏం అర్థం కావడం లేదు. మీ లోపల చాలా చేంజెస్ వచ్చాయి. అంటే తన నుంచి చిన్న ప్రపోజల్ వచ్చినా I love you అంటే I to love you అనుకుంటూ మీరు పరిగెత్తుకుంటూ జంప్ అయిపోయే వ్యక్తులు. అలాంటి వ్యక్తులలో ఏ మాత్రం మార్పులు లేవని ఇప్పుడు తనైతే అనుకుంటూ ఉన్నారు. మీకు పెయిన్ అనేది ఇచ్చానని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మామూలుగా కాదండి, బీభత్సంగా. ఎందుకంటే ఒక డిసప్పాయింట్మెంట్లో కూడా ఆ పర్సన్ అయితే ఉన్నారు. ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ అనేటివి తను వల్ల మీరు చూసారని కూడా అనుకుంటూ ఉన్నారు. ఆ పర్సన్ కూడా మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. లాస్ట్ సిచ్యువేషన్ అనేది అది తను చూశారు. అంటే ఎక్కడో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. దాంట్లో మీ పర్సన్ పెద్ద మొత్తంలో లాస్ అయితే కావడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. వృషభ, కన్య, మకర రాశులు. అలాగే మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృచ్చిక, మీన రాశులు అండి. వారి యొక్క లెటర్స్, మీ పర్సన్ యొక్క లెటర్స్, మీ కేవలం మీ యొక్క వ్యక్తి లెటర్సే చెప్తున్నాను. ఎఫ్ లెటర్ అండి, F letter, Q letter, Y letter, I letter, X letter, C letter, G letter, R letter, E letter, U letter, L letter, A letter, W letter, K letter, T letter, P letter. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 2 అండి. 2, 9, 4, 24, 3, 23, 21, 8, 11, 1, 19, 14, 16, 26, 15, 27 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు మీ వ్యక్తితోటి రీయూనియన్స్ అయితే ఎంత పీరియడ్ లోపు అవుతాయి, ఏ రాశుల వారికి అనేది కూడా చూద్దాం. ప్రతి రాశికి కూడా చెప్తానండి. మీకు పాజిటివ్గా రావాలని కోరుకుందాం.
మేష రాశి వాళ్ళకి ఇన్ 22 డేస్ అని రావడం అయితే జరిగింది. వృషభ రాశి వాళ్ళకి ఇన్ 16 డేస్ పీరియడ్ అయితే వచ్చింది. మిథున రాశి వాళ్ళకి ఇన్ 3 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇయర్ వర్క్ is delayed, అంటే తన వర్క్ అనేది డిలేడ్ కావడం వల్ల మీకు రీయూనియన్ అనేది లేట్ అవుతుందని తను చెప్తున్నారు. అలాగే సింహరాశి వాళ్ళకి on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి మీకేమో on date 2, 11, 20, 29 of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి వాళ్ళకి మీకేమో ఇన్ 19 డేస్ పీరియడ్ రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఇన్ 17 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే ధనస్సు రాశి వారికి in 72 hours things will be in your favour, మీకు 72 గంటల్లో థింగ్స్ అన్నీ మీకు ఫేవరబుల్గా మారబోతూ ఉన్నాయని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి మీకు విత్ ఇన్ 11 మంత్స్ పీరియడ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి వాళ్ళకి మీకు యాక్వేరియస్ వాళ్ళకి ఇన్ 24, 25 డేస్ అండి, సే సారీ, 25 డేస్లో మీకు సిచ్యువేషన్స్ అన్నీ మీ వైపుగా వస్తాయి. అలాగే మీనరాశి వాళ్ళకి అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు ఒక 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.